ఓం శ్రీ గురుభ్యో నమః. నూతన సంవత్సరం 2025 క్రోధినామ సంవత్సరం పుష్యమాసం జనవరి నెలలో పండగ సంక్రాంతి పండగ. ఈ సంక్రాంతి అన్నది మనకి ఎప్పుడు వస్తుంది? బహుళ పాడ్యమి మంగళవారం. మంగళవారం పౌర్ణమి తర్వాత వచ్చినటువంటి సోమవారం భోగి పండగ, మంగళవారము సంక్రాంతి పండుగ, మకరంలో రవి ప్రవేశించినటువంటి పండగ. మకరంలో రవి ఎప్పుడు ప్రవేశిస్తున్నాడు? మకరంలో రవి ప్రవేశిస్తేనే మనం ఆ సంక్రాంతి పండుగ చేసుకుంటాం. సంక్రమణము, సంక్రమణ అంటే మారడము. ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకంగా సూర్యదేవుడు మారుతుంటాడు. ఆ మారినప్పుడు వచ్చినటువంటిది సంక్రమణమే సంక్రాంతి. ఆ సంక్రాంతి మకర సంక్రాంతి, మకరంలో రవి ప్రవేశించినటువంటి రోజుని మకర సంక్రాంతి అంటాము. ఈ మకర సంక్రాంతి రోజు మనం యథావిధిగా పెద్దలని కుటుంబ సమేతంగా కలుసుకొని అందరూ కలిపి, మనకి ఎన్నో కుటుంబం అన్న తర్వాత కంటే మన పూర్వీకులు పెద్దల తాలూకా నుంచి చైన్ నుంచే వచ్చేదే కదా, వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో మొత్తం కుటుంబం అంతా కలిసిమెలిసి పెద్దల్ని ఒకసారి జ్ఞానం తలచుకొని పెద్దల పేర్లు చెప్పి మనం వేసుకున్న బట్ట కూడా, కొత్త బట్ట కూడా పెద్దల పేరు మళ్ళీ వాళ్ళు ఉండబట్టిగా మనం వచ్చాం కదా, వాళ్ళకి చూపించి వాళ్ళకి యథావిధిగా పెట్టుకొని మూల పెట్టుకొని సంస్కరించుకొని మూల ప్రసాదాలు పెట్టుకొని అందరూ కలిసి సమపంక్తిగా భోంచేయడం. అలాగే పొత్తర్లు దానం ఇవ్వడం, పొత్తర్లు దానం ఇవ్వడం, పొత్తర్లు దానం ఇవ్వడం అంటే ఈ సంక్రాంతి రోజు ఏ విధంగా దానం చేయాలి, పొత్తర్లు ఇచ్చే వాళ్ళకి ఏ సమయంలో ఇచ్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పొత్తర్లు దానం ఇవ్వడానికి మీకు మొట్టమొదటి అపార్ణ సమయంలో సంక్రమణం జరుగుతుంది. మకర సంక్రమణ ఎప్పుడు జరుగుతుంది? మధ్యాహ్నం 2 గంటల 36 నిమిషాలు జరుగుతుంది మకరంలో రవి ప్రవేశించను. అంతవరకు ఉండి ఆ సమయంలో అంటే పెద్ద కొంతమంది ఉండొచ్చు, పెద్దలాంటి వాళ్ళు పిల్ల ఎవరైతే ఉన్నారో ఉపవాస దీక్ష చేస్తారో, తల్లిదండ్రుల కోసం ఇష్టపడతారో, 2 గంటల 36 నిమిషాలకి ఆ పేరు చెప్పి మకరంలో ఎప్పుడైతే రవి ప్రవేశించాడో పుణ్యకాలం ప్రారంభమైంది కాబట్టి అపార సమయం, పెద్దలు కరెక్ట్గా పెట్టుకున్న భోజనం పెట్టుకున్న సమయం అపార్ణ సమయం అంటారు. ఆ సమయంలో వీళ్ళు ఏం చేస్తారంటే పొత్తలు పెద్దల పేర్లు చెప్పుకొని ఆ పొత్తలు దానం ఇచ్చుకుంటారు. ఆ కార్యక్రమం అంతా కూడా చేసుకొని కుటుంబ సమేతంగా ఆనందంగా గడుపుకోవాలి. ఎందుకంటే పెద్దల్ని సంస్కరించుకునేటువంటి సంక్రమణం సంక్రాంతి. సంక్రాంతి పండుగ సామాన్యమైన పండుగ కాదు.
ఈ నెల రోజులు కూడా సంక్రాంతి పండుగలోనే గొబ్బెమ్మలు పెడతారు, ఈ హరిదాసులు తిరుగుతుంటారు. సంక్రాంతి అంటే పండగ అంటే ఏంటనుకున్నాం, రైతాంగానికి నోటుకొచ్చిన భోజనం అంతా కూడా ధాన్యం అంతా కూడా గాది నింపుకొని పండగ సంవత్సరం పొడుగునా కూడా సంతోషంగా ఉన్నటువంటి రోజులు. జనవరి నెల అంటే సామాన్యమైనది కాదు. సంక్రాంతి జరుపుకోవడం అంటే సంక్రాంతి రోజు ఉన్నటువంటి సంపద. మరి సంపద అంటే అదే కదా, రైతాంగానికి సంపద ఏముంది, ధాన్యము, ఆ తర్వాత రైతు పండించిన పంట, ఇవన్నీ కూడా వాళ్ళ తాలూకు అన్నీ కూడా దగ్గరికి వచ్చి పంట అంతా కూడా దగ్గరికి వచ్చినట్టే ఆ పండగ చేసుకోవడం, కుటుంబం అంతా కలిసి అయ్యో ఈ సంపద ఏదైతే మన ఉందో అందరూ కలిసిమెలిసిగా పంచుకుంటూ జీవించుకునేటువంటిది పూర్వం నుంచి వచ్చినటువంటి ఆచరణ. ఇప్పుడు ఉన్నటువంటి ఏంటంటే దూర ప్రాంతాలకు వెళ్ళిపోయి పండగలు కూడా మర్చిపోయి, కానీ ఉన్న పండగ పెద్దల పండగ కాబట్టి ఈ పెద్దల పండగకైనా కలిసిమెలిసిగా పనిచేసుకుందాం, అన్నదమ్ములందరూ తాటిగా కలుసుకుందాం, కుటుంబం అంతా కలిసి చేసుకుందాం అన్నటువంటి ఈ సంక్రమణం ఏదైతుందో సంక్రాంతి పండుగ అంత ఆనందంగా చేసుకుంటే ఆ కుటుంబం అంతా కూడా సంవత్సరకాలం పూట కూడా ఆనందంగా ఉంటారు. పెద్దలు కూడా వాళ్ళు ఏంటంటే పైలోకంలో ఉన్నటువంటి పెద్దలు, ఇప్పుడు స్థూలము సూక్ష్మము అంటారు. ఇక్కడ మనకి స్థూల శరీరం, స్థూలం అంటే ఆకారం ఉంది, వాళ్ళకి ఆకారం లేదు, సూక్ష్మము అంటే పండగ పూట రిలీజ్ అయినటువంటి సూక్ష్మము. ఇది చాలా పెద్ద ఇతిహాసం కూడా ఉంది వీటి మీద. ఈ వీళ్ళు వస్తుంటారా, వెళ్తుంటారా, వీళ్ళు నిజంగా ఉన్నారా, ఈ సూక్ష్మంలో ఎలా ఏంటంటే ఈ సూక్ష్మంలో వాళ్ళకి అందుకే మంత్రోక్షంలో హిందువుల తన గొప్పతనం అంటే ఈ సూక్ష్మంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆనందంగా ఉండాలని మంత్రోక్షంతో కార్యక్రమాలు చాలా చేస్తుంటారు. మనం కూడా కొంతమంది స్వప్నంలో కూడా మన పెద్దలు ఈ నెల రోజుల్లో వాళ్ళు కనబడుతుంటారు. ఎందుకు వీళ్ళు ప్రీతి, వాళ్ళ ప్రీతి అయినా వాళ్ళకి ప్రీతి మీద ఉన్నటువంటి వాళ్ళకి కనబడి వాళ్ళకి ఏదైనా సరే అన్యాయం జరగకూడదు, వాళ్ళు మనకి ఏదైనా సంతోషంగా సహకరిస్తారు కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు కనబడి అందరూ కలిసిమెలిసి చేసుకునేటువంటి పండుగని కలిసిమెలిసి చేసుకోండి. ఎప్పుడు కూడా మనస్పర్ధలకి తావు ఇవ్వకండి. అన్ని రకాలుగా సంపదల్ని కూర్చుకొని ముందుకెళ్ళి పెద్దల్ని కూడా మనం సంస్కరించుకుంటూ వాళ్ళ ఆత్మలు శాంతి కలగాలని మనం కనీసం ఎన్ని కక్షలు కావేశాలున్నా కలిసికట్టుగా ముందుకు ప్రయాణం చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.